Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. సమంత, రాజ్ నిడిమోరు ఇద్దరు ఒక్కటయ్యారు. ఈషా ఫౌండేషన్లో వాళ్ళిద్దరూ వివాహం చేసుకోవడం జరిగింది. భూతశుద్ధి వివాహం ఇది ఈషా ఫౌండేషన్లో జరిగింది. అయితే వీరి వివాహం తర్వాత రాజ్ నిడిమోరు భార్య శ్యామలాదేవి ఒక ట్వీట్ చేశారు ట్విట్టర్లో. ఇప్పుడు అది హాట్ టాపిక్గా మారింది, వైరల్గా మారింది. ఇప్పుడు అందరూ అదే మాట్లాడుకుంటూ ఉన్నారు. దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు family counsellor, public speaker and motivational speaker Rajini Rama గారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే ఉదయ.
రాజ్ నిడిమోరు ఇది రెండవ వివాహం సమంత గారిని చేసుకోవడము. అందరూ సమంత ఫ్యాన్స్ అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
అవును.
తను చాలా డిప్రెషన్కి లోనైన ఉండే, ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుని తను హ్యాపీగా ఉంది.
అవును.
సో ఇలాంటి సందర్భంలో రాజ్ నిడిమోరు ఫస్ట్ వైఫ్కి డైవర్స్ ఇచ్చారు. అయిపోయి కూడా టూ త్రీ ఇయర్స్ అయిపోయింది.
అవును. ఇరవై రెండులో
కానీ ట్వంటీ టూలో ఇచ్చారుగా. అయిపోయినాక ఇంకా డైవర్స్ అయిపోయింది అని అంటే ఇంకా వాళ్ళిద్దరికీ ఒకరి లైఫ్తో ఇంకొకరికి సంబంధం లేదు.
సమన్.
అలా ఆయన ఇంకో పెళ్లి చేసుకునే రైట్ ఆయనకు ఉంది, ఇంకో మ్యారేజ్ చేసుకునే రైట్ ఈవిడకు ఉంది. కానీ ఇలాంటి సందర్భంలో అంటే సమంత ఫ్యాన్స్ హర్ట్ అవుతారు కదా శ్యామల గారు ఇలాంటి కమెంట్ చేయడం. సో దీనిపై మీరేమంటారు?
ఆ! ఏంటంటే అది కొంచెం కోపం అనమాట. రివెంజ్ తర్వాత జెలసీ. ఆహ్, నాతో సరిగ్గా ఉండలేని వాడు అక్కడికెళ్ళి ఉంటాడా? ఆహ్, లేకపోతే ఇప్పుడు చిన్న వయసు ఆమె కావాల్సొచ్చిందని ఒక సహజమైనటువంటి ఆడ మనస్తత్వంతో చేసిన కామెంట్స్ అవి అని నాకనిపిస్తుంది. అయితే ఇంత ఎడ్యుకేటెడ్స్ అయ్యుండి ఫిల్మ్ ఇండస్ట్రీలో మూవ్ అవుతూ వాళ్ళకి కూడా కొన్ని కల్చర్స్ అనేవి అలవాటు పడి ఉంటారు. ఏంటంటే దేన్నైనా టేక్ it ఈజీగా గానీ, ఇప్పుడు ఆ ఇండస్ట్రీలో సర్వసాధారణంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆహ్, టేక్ it ఈజీగానే తీసుకుంటారు, తీసుకోవాలి. ఇంకొకటేంటంటే తను వద్దు అనుకున్న తర్వాత ఇద్దరు అనుకునే డివోర్స్ తీసుకున్నప్పుడు అంటే ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్‌గా ఇంకా నువ్వు నేను కలిసి ఉండలేము, విడిపోదామంటే విడిపోదాము అని ఖరాఖండిగా ఖచ్చితంగా అనుకున్న తర్వాతే వాళ్ళు ప్రొసీడ్ అయ్యి ఉంటారు.
మ్యూచువల్ అండర్స్టాండింగ్తో తీసుకున్నారు.
అవునా? ఆ! అయ్యే ఉంటాయి. చిన్న పిల్లలు ఏం కాదు. ఇంత ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయమే. ఆహ్, మరి అలాంటప్పుడు ఆహ్, ఆ కన్ మైండ్ అనేది కంట్రోల్‌లో తను ఉండాలి. ఆ వదిలేసుకున్న వస్తువు మీద మళ్ళీ మనము ఎటువంటి మాట గాని, లుక్ గాని వేయకూడదు. ఇప్పుడు at the same time Naga Chaitanya తర్వాత సమంత విడిపోయినప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఏం మాటలు అనుకోలేదు.
శోభిత అస్సలు అవును అవును
అస్సలు అనుకోలేదు. ఏ రీజన్‌తో వాళ్ళు విడిపోయారో వాళ్ళ రీజన్స్ వాళ్ళకుంటాయి.
అవును
ఉన్నా కూడా వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఏం మాటలు అనుకోలేదు.
అస్సలు అనుకోలేదు.
ఆహ్, నాకు హ్మ్, సమంత కంటే కూడా అప్పుడు కొంచెం నెగెటివ్‌గా వచ్చినాయి న్యూస్‌లు. ఈవిడే వెళ్ళిపోయింది. ఏదో మూవీలో ఏదో యాక్ట్ చేస్తే నాగ చైతన్యకి నచ్చక వదిలే ఏదో సమ్ వచ్చేసాయి అవన్నీ.
హ్మ్. అవును. అవును. అవును.
అవన్నీ ఆహ్, ఎంతవరకు కరెక్ట్, రాంగ్ అనేది మనకు తెలీదు.
చాలా గాసిప్స్ వచ్చాయి. రూమర్స్
కానీ నాగ చైతన్య మాత్రం ఎక్కడ ఒక కామెంట్ చేసినట్టు నాకైతే గుర్తులేదు.
అస్సలు చేయలేదు.
అదే నేను అనుకున్నా, ఎంతసేపు సమంత సైడ్ ఇలా అంటున్నారు, నాగ చైతన్య యెస్ అని ఎక్కడ అనలేదు అని ఇంట్లో మేము కూడా డిస్కస్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఆహ్, అలాంటప్పుడు ఆహ్, అంటే వీళ్ళు ఇంకా యంగ్‌లో ఉన్నారు.
హ్మ్. అవును.
యంగ్‌లో ఉన్నప్పుడు ఇంకా అన్ని భావాలు ఆహ్, ఉధృతంగా ఉంటాయి.
కరెక్ట్.
మరి వాళ్ళు ఒక ఏజ్‌కి వచ్చినప్పుడు ఒక అండర్‌స్టాండింగ్‌తో విడిపోయిన తర్వాత మళ్ళీ ఆహ్, ఆహ్, సెపరేట్ ఇండివిడ్యువల్ లైఫ్ వచ్చేసిన తర్వాత వాళ్ళ మీద కామెంట్స్ చేసే ఆహ్, రైట్స్ ఎవరికీ ఉండవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నీ ఇష్టం. ఇప్పుడు ఇతనితో గాని, ఈమెతో గాని నీకు కుదరనప్పుడు, నా ఇష్టంగా నేను బ్రతుకుతాను అని విడిపోయినప్పుడు, నా ఇష్టంగా నేను బ్రతుకుతున్నప్పుడు మళ్ళీ నువ్వు వచ్చి ఇంకో కామెంట్ అవసరం లేదు. అంటే కడుపు మంటతోటి, కోపంతోటి అనే మాటలు అనమాట అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇవి ఏంటంటే మనలాంటి వాళ్ళకి పబ్లిక్‌కి మేత.
ఆ! అంతే.
అసలు వాళ్ళకి ఏం ఫరక్ పడదు కదా!
హ్మ్. ఇక్కడ సమంత ఫ్యాన్స్ బాగా నొచ్చుకుంటారు. డెస్పరేట్ పీపుల్, డెస్పరేట్ థింగ్స్ అంటే ఆవిడ ఆల్రెడీ చాలా సఫర్ అయిపోయింది.
యాహ్! ఆ! ఎందుకంటే అవును. ఆ! పడింది పాపం.
ఏది ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది అంటే ఏంటి ఈ కామెంట్స్ అని.
ఎందుకంటే ఆ! ఒక టైంలో చాలా నేను కూడా బాధపడ్డా సమంత గురించి.
హ్మ్.
తను లోన్లీ అయిపోయింది.
చాలా కష్టపడి పైకొచ్చిన లేడీ.
హాస్పిటల్ నుంచి కూడా కొన్ని మెసేజెస్ తను ఆహ్, పెట్టింది.
హ్మ్.
ఆహ్, నా లోన్లీగా ఉన్నాను, how to క్రాస్ అట్లాంటివేవో పెట్టింది తను కూడా.
హ్మ్.
మరి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు పడింది.
అవును.
తను తనకి ఒక అనారోగ్యం చేసినప్పుడు ఆహ్, హెల్ప్ కానీ, నా అనేవాళ్ళు కానీ ఎవరు దగ్గర లేరు. ఒక డిప్రెషన్‌కెళ్ళిపోవడం, ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోవడము. కానీ తను మళ్ళీ రికవర్ అయ్యి బయటకి రావటం అనేది నాకైతే చాలా వండర్ అనిపించింది. అది చాలా కష్టతరమైనటువంటి హ్మ్, ఆహ్, డిసీజ్ ఏదో సమ్ విన్నాను నేను.
హ్మ్. కా అవును.
అయితే మరి కోలుకొని బయటకి రావటం అనేది గాడ్ గిఫ్ట్ అని చెప్పుకోవాలి.
హ్మ్.
మళ్ళీ తను కోలుకొని మళ్ళీ మూవీస్‌లో యాక్ట్ చేయడము, మేబీ రాజ్ అనే అతను తీసినటువంటి ఒక దాంట్లో తను యాక్ట్ చేసిన హ్మ్.
హ్మ్. ఫ్యామిలీ మ్యాన్‌లో చేసింది. ఆ!
సో, అట్లా వీళ్ళకి పరిచయం అయ్యింది అనుకుంటాను.
హ్మ్.
ఏది ఏమైనా సరే తను ఒక సింగిల్‌గా ఫైట్ చేసి మళ్ళీ తన వ తన అనుకునే ఒక లైఫ్‌లోకి వచ్చి తన లైఫ్‌లో తను నడుస్తుంది.
హ్మ్.
నడుస్తూ ఈ క్రమంలోనే ఈషా ఫౌండేషన్‌లో జాయిన్ అయినట్టుంది.
అవును. అవును. కానీ ఎంత బాధనిపిస్తుంది కదండీ!
ఆ!
సమంత గారిని అభిమానించి అంటే ప్రపంచవ్యాప్తంగా ఆమెకు అభిమానులున్నారు.
అవును. అవును.
ఇంకా ఇండియాలో అయితే ఇంక చెప్పొద్దు ఆమెను ఎంత అభిమానిస్తారో.
అవును.
ఆహ్, ఆమెను అభిమానిస్తూ వేరే వాళ్ళ మీద నెగెటివ్ గూడా పెడుతూ ఉంటారు ఆ అభిమానంతో.
అవును.
సో, అలాంటి ఆవిడ అంటే ఎంత కింది స్థాయి నుంచి కష్టపడి పైకొచ్చి ఇవాళ హీరోయిన్‌గా ప్రూవ్ చేసుకొని అంత హెల్త్ ఇష్యూ వచ్చినా కానీ మళ్ళీ దాన్ని ఓవర్‌కమ్ చేసి ఇప్పుడు ఒక హ్యాపీ లైఫ్‌లోకి ఆహ్, ఆమె లీడ్ చేస్తుంది.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఇన్‌స్పిరేషనల్ ఆహ్, పర్సన్ అందరికీ కూడా.
అవును. అవును. అవును.
అంటే ఇంత అభిమానించే వాళ్ళు కూడా once upon a time they feel lonely అని అని అంటే, so how do you see this kind of things?
అంతే. అంటే కొన్ని సమయాల్లో అన్ అన్నీ ఉన్నప్పుడు సామెత చెప్తారు, బెల్లం ఉన్నప్పుడే ఈగలు చుట్టూ మూగుతాయని. అలాగే మనిషి అన్ని విధాలా బాగున్నప్పుడే, ఒక ఫేమ్లో ఉన్నప్పుడే చుట్టూ తిరుగుతారు జనం. ఆమెకి ఏమీ లేదు, ఒక సిక్ అయింది, లేకపోతే మనీ లేదా, లేకపోతే మనుషులు లేరా, ఆమెకు ఏ రకంగా చూసినా ఎవరు హెల్ప్ లేరా అన్నప్పుడు ఎవరికి వాళ్ళు వెనకంజే వేస్తారు. మానవ నైజం అది. ఇది ఎవరు దేవుళ్ళు కాదు ఇక్కడ, ఇది ఆ యుగం కానే కాదు. అమ్మో మనకెందుకులే, ఇప్పుడు ఏం ముట్టుకుంటే ఏం అంటుకోవాల్సి వస్తుందో, ఏం అంటుకుంటుందో ఇలా అనుకుని అందరూ దూరంగా ఉండేవాళ్ళే. ఫిల్మ్ ఇండస్ట్రీలో మరి ఎంతమంది ముందుకొచ్చి ఆమెకి ఏ విధమైనటువంటి సహాయం చేశారనేది నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలీదు, నేను ఎక్కువగా ఫాలో అవ్వలేదు. ఏమైనా సరే ఆమె ఒక డిప్రెషన్కి వెళ్ళినట్టు, ఒక లోన్లీనెస్ ఫీల్ అయినట్టు, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు తను ఫీల్ అయిన ఫీలింగ్స్ అయితే నేను చూశాను. చాలా అంటే చాలా డల్ అయిపోయింది తను, చాలా బాధపడింది. What ever it, తను అందులో నుంచి బయటకు వచ్చింది, మళ్ళీ తను ఒక పునర్జన్మలాగా ఒక లైఫ్ లీడ్ చేస్తుంది. ఒక ఇప్పుడు ఎట్లా అంటే, మీరు అడగకపోయినా చెప్తున్నా, ఈ ఈ మ్యారేజ్ అనేది అతను ఒక ఏజ్కి వచ్చాడు, అన్నీ చూశాడు లైఫ్లో. ఈ ఏజ్లో భార్యతో డిస్ప్యూట్స్ వచ్చాయి, ఎందుకు కుదరలేదు, వాళ్ళకి కుదరలేదు, విడిపోయినప్పుడు అతను కూడా ఒక టైప్ ఆఫ్ వైరాగ్యంలోనే ఉంటాడు. ఎంత బిజినెస్ మ్యాన్ అయినా కూడా, ఎంత మగాడైనా సరే అతనికి కూడా లోపల అనేది బాధ ఉంటుంది, ఒక వైరాగ్యం అనేది ఉంటుంది. అట్లానే సమంత కూడా ఒక డిప్రెషన్లోకి వెళ్ళి అనారోగ్యం పాలయ్యి ఎవరు లేని ఒంటరితనాన్ని అనుభవించి తను ఒకలాంటి వైరాగ్యానికి వచ్చిన మనిషే. కాబట్టి ఈ ఇద్దరు మనస్తత్వాలు ఇక్కడ కలిశాయి. ఇన్ బిట్వీన్ తను ఒక ఈషా ఫౌండేషన్లో జాయిన్ అయ్యి యోగా సిస్టమ్స్ అన్నీ నేర్చుకొని అందులో తను ఇన్వాల్వ్ అవ్వడము, తనకు అవి నచ్చడము, మే ఇట్లాంటివన్నీ జరగడం వల్ల తను ఆ సిస్టంలో మ్యారేజ్ చేసుకుంది అనేది అర్థమవుతుంది.
రైట్. ఇప్పుడు తను హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఎనీవేస్ ఓకే ఉండాలని.
ఖచ్చితంగా తను తన మ్యారీడ్ లైఫ్ బాగుండాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను.
అమ్మ ఎంత బాధ అనిపిస్తుంది ఆ వీడియో చూడలేకపోతూ ఉన్నాము. అసలు స్కూల్స్లలో ఆయా అంటే పెద్దమ్మ మీనింగ్, ఆయా అంటే పెద్దమ్మని నాకు తెలిసి, అమ్మ తర్వాత ఇంకా తనే చూసుకుంటుంది అని మనం ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఆయాలు స్కూళ్ళల్లో చేస్తూ ఉన్నారు, అమ్మలాగా ట్రీట్ చేసేవాళ్ళు.
అవును. అవును. అమ్మ అన్ అవును. అవును. చిన్నప్పటి నుంచి మా చిన్నప్పుడు గూడా ఉన్నారు. హ్మ్.
అసలు ఆ చిన్న పిల్లల్ని కొట్టాలంటే కూడా మనసు రాదు, కానీ ఆవిడ కొట్టిన విధానం చూస్తుంటే ఆ వీడియో చూడలేకపోతున్నా, అసలు ఆమె మనిషా ఆడదా అన్నట్టుగా అనిపించింది.
అవును.
అసలు చాలా దారుణమైన సంఘటన. స్కూల్స్లలో ఆయాన్ని పెట్టుకునేటప్పుడు వాళ్ళు స్కూల్స్ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పేరెంట్స్ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవునవును. ఇది పాయింట్ కరెక్టే. ఫస్టు ఇంటర్వ్యూ తీసుకుంటారు వాళ్ళని. ఏదో ఇన్‌ఫ్లూయెన్స్ మీద మా పెద్దమ్ముంది, మా పిన్నమ్ముంది జాయిన్ చేసుకోండి అంటే గూడా ఆహ్, ఈమె తెలిసిన ఆమె కదా! ఈమె మంచిదే కదా! ఈమె రిలేటివ్ అంటే ఆమె కూడా మంచిదై ఉంటుంది అన్నట్టుగా కూడా తీసుకుంటారు జాబ్‌లోకి. అట్లా కాకుండా ఆహ్, పర్ఫెక్ట్ స్పెసిఫిక్‌గా వాళ్ళని ఇంటర్వ్యూ చేసి, వాళ్ళ పేషెన్స్‌ని టెస్ట్ చేసి, వాళ్ళ మనస్తత్వాన్ని కూడా టెస్ట్ చేసి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
ఇప్పుడు లేకపోతే చిన్న చిన్న పాపలు, హ్మ్, పిల్లలు చెప్పలేరు పాపం ఏదైనా కూడా.
హ్మ్.
నొప్పి చెప్పలేరు. టాయిలెట్‌కొస్తే కూడా ఆహ్, హ్మ్, ఆహ్, చెయ్యి పెట్టి అదుముకునే పిల్లల్ని చూస్తున్నాం మనం.
అవును.
చెప్పలేక భయపడతారు బయటకొచ్చినప్పుడు.
అవును. అవును.
అది గమనించి గంటకొకసారి, గంటన్నరకొకసారి టాయిలెట్‌కి తీసుకెళ్ళే బాధ్యత ఆయమ్మలదే అసలు.
హ్మ్.
అయితే ఇక్కడేంటంటే ఆహ్, వాళ్ళు ఎట్లా తీసుకుంటారో, అపాయింట్ చేసుకుంటారో మనకు తెలీదు కానీ రాక్షసులనమాట. ఇలా రాక్షసంగా ప్రవర్తిస్తే కరెక్ట్ కాదు. ఇప్పుడు హాస్పిటల్స్‌లో కూడా చూస్తాం అక్కడక్కడ ఇలాంటి వాళ్ళని. అంటే మరీ బాగా పెద్ద హాస్పిటల్స్ అయితే సమ్ బెటర్.
హ్మ్.
కా కానీ నార్మల్‌గా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్‌కెళ్తే అక్కడ ఎదుర్కొంటున్న సమస్యలు ఇవే, ఇలాంటివి కూడా ఉన్నాయి.
అవును.
ఈ ఆయాలేంటంటే చాలా క్రూయల్‌గా బిహేవ్ చేస్తారు. ఎందుకో వాళ్ళు హ్మ్, ఇప్పుడు బెడ్ ప్యాన్స్ పెట్టే దగ్గర గానీ, లేకపోతే బట్టలు మార్చే సమయంలో గానీ, పేషెంట్ మీదే సగం వదిలేస్తారు.
అవును. అలాగే హ్యుమానిటీ పోతోందా? అసలు మానవత్వం అనేది పోతోందా? ఎందుకంత క్రూయల్‌గా తయారవుతున్నారు?
లేదు. రెండు విషయాలు. ఒకటేంటంటే ఆహ్, అంత మొత్తం కష్టం మనమే ఎందుకు పడాలి?
ఆ!
సెకండ్ ఏంటంటే, అబ్బా! వాళ్ళదంతా మనం ఎక్కడ చూడాలి? ఇదంతా ఎక్కడ తీయాలి? అని అ అట్లాంటి చెయ్యొద్దు గదా!
హ్మ్. అలాంటప్పుడు ఆ జాబ్ చేయకపోతే సరిపోద్ది గదా!
అలాంటప్పుడు ఆ జాబ్ తీసుకోవద్దు.
హ్మ్.
సేమ్ ఇక్కడ గూడా చిన్న పిల్లలకి వన్ టాయిలెట్ అయినా, టూ టాయిలెట్ అయినా వాళ్ళకి తెలీదు.
ఆ!
పాడు చేసుకోవచ్చు బట్టలు.
హ్మ్.
అలాంటప్పుడు వీళ్ళు మొత్తం క్లీన్ చేయాలి. వీలైతే ఒక్కొక్కసారి ఆహ్, మొత్తం క్లీన్ చేయాల్సొస్తుంది. ఒక స్నానం కూడా చేయించాల్సొస్తుంది.
అవును.
ఎందుకంటే పిల్లలు తెలీదు, ఒళ్ళు పాడు చేసుకుంటారు కాబట్టి.
హ్మ్.
ఆహ్, అంత మాతృత్వపు లక్షణాలు లేనప్పుడు, అంత పేషెన్స్ లేనప్పుడు అలాంటి వాళ్ళని తీసుకోవద్దు. వ సరే, మనం మనసు లోపలికి దూరి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని మనం చెక్ చేయలేనప్పుడు ఏం చేయాలి?
హ్మ్. అవును.
సూపర్విజన్ కరెక్ట్‌గా ఉండాలి.
కరెక్ట్.
అవునా?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చూస్తే ఎంత ద హింస అన్నమాట. ఎంత దారుణంగా కొట్టిందంటే, ఆ పాప భయంతో సౌండ్ కూడా చేయట్లేదు. ఇంకా స్ప్రింగ్ లాగా లేచి కూర్చుంటుంది మళ్ళీ కొట్టన్నట్టు. భయం అన్నమాట. లే అంటుంది ఒకసారి. కొట్టి లే అంది. అన్నప్పుడు ఆ తర్వాత ఎన్ని సార్లయితే కొట్టిందో అన్ని సార్లు తనకై తానే స్ప్రింగ్ లాగా లేచి కూర్చోవడం అనేది హృదయాన్ని పిండినట్టయింది నాకు.
ఇప్పుడు ఆ పిల్ల
అదే ఇంటి దగ్గర ఎంత ఏడుస్తారు, అమ్మా, నాన్న, అమ్మా, నాన్న అని గారాలతో అట్లా ఏడుస్తారు పిల్లలు. అలా అక్కడ అంత భయంతో సౌండ్ కూడా చేయట్లేదు.
హ్మ్.
ఆమె తోసి కింద పడేస్తే తల నేలకి తగిలి టాప్ అని సౌండ్ వస్తోంది.
హ్మ్. అవును.
అంత దారుణంగా నువ్వు నేలకేసి తల కొడుతున్నావు. ఇంకా జుట్టు పట్టుకొని ఆహ్, ఎక్కడ ఎలా అయితే పడిందో అలా ఇట్లా కొడుతోంది నేలకేసి. ఏమనుకుంటున్నావు? పసిపిల్ల అనుకుంటున్నావా? పెద్దోళ్ళు అనుకుంటున్నావా? లేకపోతే ఒక వస్తువు అనుకుంటున్నావా? జీవి కాదా?
ఆ పిల్లిప్పుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉంది ఆ పాప.
ఆ! హాస్పిటలైజ్డ్ సిక్ అయింది చిన్న పాప. కదా!
తినట్లేదంట పాపం ఏమి.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా ఏంటి పాప ఇలా ఉందని ప్రతిరోజు చెక్ చేసుకోవాలి.
చెక్ చేయాలి. ఆయాల మీద వదిలేవాళ్ళు మస్ట్‌గా.
తల్లిదండ్రులు కూడా కొన్ బానే చూసుకుంటున్నారు. తప్పు పట్టలేము గానీ చంటి పిల్లల్ని.
ఎక్కడన్నా కొన్ని ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఆ ఆ తల్లి లక్షణాలు ఎలా ఉన్నాయో మనం గమనించుకోవచ్చు ఇక్కడ.
హ్మ్. ముఖ్యంగా ఆయాల్ని పెట్టుకునే వాళ్ళు.
తల్లే కాదు తండ్రి అయినా.
హ్మ్. ఆయాల్ని పెట్టుకునే వాళ్ళు పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో.
చాలా ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళని కేర్ టేకర్స్ని పెట్టి జాబ్స్కి వెళ్తుంటే మనం చూసాం కొన్ని సీసీ కెమెరాస్లో పాపల్ని కొట్టడం, ఇలా ఎత్తి పట్టుకుని కింద పడేయడము, జుట్టు పట్టుకుని లాగడం, ఇలాంటివి మనం చూసాం కొన్ని.
పెట్టుకుని హ్మ్. అవును. అవును. అవును.
ఇది ఇంకా దారుణం.
హ్మ్.
దున్నపోతులాగా ఉంది, ఇంతలావుగా పెద్ద వయసు ఆమె, ఆ చిన్న పాపను కొట్టడానికి అసలు మనసు ఎలా వచ్చింది? తను కూడా తల్లే అయి ఉంటుంది కదా, అంత వయసు స్త్రీ, చిన్న ఆమె కూడా కాదు, పోనీ లైఫ్ ఏం కాదు కదా.
అదే గదా! అదే గదా! అదే గదా! తన పిల్లల్ని ఎట్లా పెంచిండొచ్చు? అహా! ఒక ఆడదేనా అసలు?
అంటే రాక్షస ప్రవృత్తి ఉంటుంది వీళ్ళకి.
హ్మ్. ఆ!
అది ఇంకొకటి ఇంట్లో జరిగే గొడవలు, తర్వాత వాళ్ళ పిల్లలకి ఏదైతే జరగదో ఇంటి దగ్గర, ఇక్కడ పిల్లలకి ఏంటి అంత బాగా మనీ కట్టి స్కూల్స్లో జాయిన్ చేసి చదివిస్తూ వాళ్ళకి కడగడం తుడవడం దగ్గర నుంచి మాలాంటి మనుషుల్ని పెట్టుకుని చేయిస్తారు.
ఆ!
మా పిల్లలకి ఇంటి దగ్గర ఎట్లా ఉన్నారో, మా పిల్లకి జ్వరం వచ్చింది విడిచిపెట్టి నేను స్కూల్కి వచ్చాను, ఇక్కడ వీళ్ళకి ఎన్ని కడుగుతున్నాను, నా పిల్ల పరిస్థితి ఎట్లా ఉందో, అసలు ఇలాంటి ఆలోచనలు ఏమైనా వస్తే కూడా పైశాచికంగా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
నెంబర్ టూ, ఈ సెల్ ఫోన్, మొబైల్స్, వాళ్ళు ఆ ఒక్క నిమిషం ఖాళీ దొరికితే వెంటనే సెల్ ఫోన్ ఓపెన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా చూడండి, హాఫ్ మినిట్ టైం దొరికితే చాలు మొబైల్ ఓపెన్ చేసేస్తున్నారు.
హ్మ్.
అది అంత ఏమంటారంటే ఒక పిచ్చిలాగా అయిపోయింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఆ ఫోన్ ఓపెన్ చేద్దాం, అది అది ఒక ఇది అలవాటైపోయింది, బాగా పిచ్చి అయిపోయింది.
హ్మ్.
ఆ ఫోన్ ఉన్మాదం కూడా వీళ్ళకి ప్రజెంట్ వర్క్లో కాన్సన్ట్రేట్ కానీ లేకపోతే ఓపిక్గా కానీ పనిచేసే స్థితి ఉండటం లేదు.
అవును. హ్మ్.
రీజన్స్ చాలా ఉంటాయి, మనం ఇప్పుడు కొన్ని చెప్పాం. కాబట్టి సూపర్విజన్ అనేది బాగా స్ట్రాంగ్గా ఉండాలి. ముఖ్యంగా చిన్న పిల్లలు, నోరులేని పిల్లలు వీళ్ళు ఆకలేస్తే ఆకలే అని చెప్పలేరు, నొప్పేస్తే నొప్పి అని చెప్పలేరు, టాయిలెట్కి వస్తే కూడా బయటకు వచ్చాం కాబట్టి చెప్తే తిడతారో ఏమన్నా అంటారో అని ఆ భయంతో కూడా అదుముకుంటూ ఉంటారు, చెప్పరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పాప ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ నాకు అనిపిస్తుంది, ఫ్రాక్ ఏదో తడుపుకుంది, సో ఆమె మార్చవలసి వచ్చింది. ఆ కోపం ఆ కోపం ఆ పాప మీద చూపించిందని అక్కడ తెలుస్తుంది.
హ్మ్.
ఆ వెనకాల బటన్స్ తీసి నువ్వే విప్పుకో అన్నది. ఆ పాప భయం భయంగా స్పీడ్ స్పీడ్గా విప్పేస్తుంది. అసలు తనకు వచ్చా ఫ్రాక్ తీసుకోవడం?
అదే.
అలాంటిది భయంతో ఎట్లా పడితే అట్లా లాగేసుకుంటుంది. కింద పైన కింద కూడా తీయించింది, ఇంకొక ఫ్రాక్ ఇచ్చింది. ఇచ్చి ఏం చేసింది, వేసుకో అంది. వేసుకో అన్న తర్వాత బ్యాక్ ఓపెన్ బటన్స్ పెట్టుకోవాలి, పాపకు రాదు. ఆ బటన్స్ పెట్టే నెపంతో వంద సార్లు గుంజింది ఆమెని, ఆ పాపని.
హ్మ్.
గుంజడం కొట్టడం కింద పడేయటం, గుంజడం కొట్టడం కింద పడేయటం, మళ్ళీ లేపడం, లేవు అంటాం. అంటే అసలు ఆ పిల్లని ఎందుకు నువ్వు హింస పెడుతున్నావు? బటన్స్ నువ్వు కదా పెట్టాలి, ఆ పాపకు అందదు కదా, నీకెందుకు అంత కోపం ఎందుకు? నువ్వు ఉద్యోగం రిజైన్ చేసి పో, రిజైనా నీ మొహం, నేను పనిలోకి రానని చెప్పి మానే.
మిగతా జాబ్‌లకేమో ఇప్పుడు క్వాలిఫికేషన్ ఉండాలి.
సరిపోతుంది.
ఏ జాబ్ చేయాలన్నా గాని ఇట్లా ఈ ఈ క్వాలిఫికేషన్స్ చూస్తాం.
అవును. హ్మ్. దేనికైనా ఉండాల్సిందే.
ఆ! కానీ ఈ ఆయా జాబ్‌కొచ్చేసరికి వాళ్ళకి ఒక ఎమోషన్స్ అంటూ ఉండాలి.
అవును.
అవి లేని అసలు ఆ ఆ అటాచ్‌మెంట్స్‌తో ఉండే వాళ్ళని ఎట్లా చూస్ చేసుకోవడము? ఇలాంటి వారి వల్ల ఇప్పుడు పాప ప్రాణం పోతే ఎవరు బాధ్యులు?
ఎవరు బాధ్యులు?
పాప ప్రో ప్రాణం పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా!
నాకేం తెలీదు అంటది. ఈ అబ్బాయి ఎవరో వీడియో తీయటం వల్ల బయటకొచ్చింది.
ఆ!
నేను కాదు అనటానికి లేదు. ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా చాలా కఠినమైన శిక్ష పడాలి. మేనేజ్మెంట్‌కి కూడా బాధ్యత. వా వాళ్ళకి కూడా పడాలి.
కరెక్ట్. వాళ్ళు స్కూల్ యాజమాన్యం కూడా ఆహ్, నార్మల్‌గా అది చిన్న ఇన్సిడెంట్‌గా కన్సిడర్ చేసి ఆహ్, పీఎస్‌లో కేస్ పెట్టొద్దు అని చెప్పినట్టుగా కూడా విన్నా.
ఎట్లా చేస్తారు? ఎట్లా చెప్తారు? అసలు అస్సలు ఒప్పుకోకూడదు.
అసలు వాళ్ళ పిల్లలైతే వాళ్ళు అలాగే అంటారా?
ఎందుకంటే ఇప్పుడు మనకి అ- అలానే వాళ్ళు తప్పించుకోవడానికి అలాగే అంటారు.
వాళ్ళ ఆహ్, వాళ్ళ ఇంట్లో పిల్లలైతే?
వాళ్ళ వాళ్ళ స్టాఫ్ కాబట్టి వాళ్ళని సేవ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళ స్కూల్కి చెడ్డ పేరు రాకూడదు కదా. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో తీసుకుంటే పిల్లల కేరింగ్లో చాలా స్ట్రిక్ట్ యాక్ట్స్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి.
అదే గదా! అవును. అవును.
అక్కడ పిల్లలు కుయ్ కాయ్ అంటే చాలు కేసు అయిపోతుంది అక్కడ.
అవును.
ఇంట్లో తల్లి కానీ తండ్రి కానీ కేకలేసినా, ఒక చిన్న దెబ్బ వేసినా ఆ పోలీసులు యాక్షన్ తీసుకుంటారు అక్కడ ఆ సౌండ్కి.
అవును. అవును. పేరెంట్స్ గూడా కొట్టడానికి లేదు గదా అక్కడ.
మనకి మనకు కూడా అలాంటివి రావాలి. అవును, అస్సలు పిల్లలు పిల్లలు ఆకలేసో దెబ్బ తగిలో ఏడ్చినా కూడా వచ్చేస్తారట.
పేరెంట్స్ కూడా కొట్టడానికి లేదు. ఆ! అవును.
అన్ అసలు అంత కాదు కదా, మనకు కొద్దిగానైనా ఇక్కడ లేదు కదా, కేరింగ్ లేదు.
అదే గదా! ఆ!
ప్రతి దానికి కూడా సెక్షన్స్ యాక్ట్స్ అనేవి ఉండాలి, దేనికైనా ఉండాలి. మరి మనకున్నాయా?
కరెక్ట్.
లేవు. ఎవరేం చేస్తారులే, ఏమవుతుందిలే, ఎవరు చూస్తారులే, నన్నేం చేస్తారులే, ఇలాంటి భరోసాలు అనమాట.
హ్మ్.
ఈ భరోసా ఎవరిస్తారంటే వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళ యాజమాన్యం వాళ్ళే ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది కదా.
హ్మ్.
కాబట్టి ఇందులో యాజమాన్యానికి కూడా సమానమైనటువంటి బాధ్యత, శిక్ష ఉండాల్సిందే.
ఆయా జాబ్ చూస్ చేసుకునే వాళ్ళకి మీరిచ్చే ఏమైనా మెసేజ్ ఉందా అండి?
ఖచ్చితంగా ఇంటర్వ్యూ తీసుకోవాలి వాళ్ళకి కూడా. ఎట్లా అంటే ఒకళ్ళిద్దరు రావటం కాదు. ఇప్పుడు మామూలుగా మీ సాఫ్ట్వేర్ జాబ్లకి ఎంతమందిని పిలుస్తారు ఇంటర్వ్యూ, అందరూ జాబ్ కావాల్సిన వాళ్ళందరూ వెళ్తారు. అలాగే దీనికి కూడా మీరు యాడ్ ఇస్తారో ఎలా ఇస్తారో చెప్పుకుంటారు కదా, వీళ్ళందరూ అటెండ్ అవుతారు.
హ్మ్.
అటెండ్ అయినప్పుడు వీళ్ళు ఇంటర్వ్యూ తీసుకోవాలి. పది మంది మనుషుల్ని చూసినప్పుడు ఫేస్ రీడింగో, బాడీ లాంగ్వేజో, మాట తీరో, వాళ్ళ చేష్టల ద్వారానో వాళ్ళ మెంటాలిటీ మనకు తెలిసిపోతుంది.
హ్మ్. అవును.
పది మందితో మాట్లాడిన తర్వాత మీరు సెలెక్ట్ చేయలేరా ఒకళ్ళిద్దరిని?
హ్మ్.
తెలుస్తుందా లేదా?
హ్మ్.
ఈ అమ్మాయి సాఫ్ట్ క్యారెక్టరు, కాస్త పేషెన్స్తో ఉంది, కొంచెం నవ్వుముఖంతో ఉంది, ఈ అమ్మాయి కొంచెం మెతకగా ఉంది అనే లక్షణాలు మనకు తెలుస్తాయి కదా.
హ్మ్. అవును.
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళని సెకండరీగా మళ్ళీ ఒక ఇంటర్వ్యూ చేయాలి. కొన్ని దానికి తగ్గ క్వశ్చన్స్ వేయాలి వాళ్ళని. ఇలా అయితే నువ్వేం చేస్తావు, ఇలా జరిగితే నువ్వు నీ నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అని చెప్పి ఇంటర్వ్యూ చేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ కూడా చేయించుకోవాలి.
కరెక్ట్. హ్మ్.
ఏ జాబ్కైనా ఉందా లేదా ఉదయ?
అవును.
దీనికి ఎందుకు ఉండకూడదు?
అదే గదా!
దీనికి కూడా మీ శాలరీ ఇస్తున్నారు కదా.
హ్మ్.
ఎక్కడ ఏ చిన్న మన జాబ్కి వర్క్కి వెళ్ళినా అగ్రిమెంట్ ఉంటుందా లేదా?
హ్మ్.
ఈ ఆయా జాబ్ చేసేవాళ్ళు కూడా అండి, అంటే ఒక తల్లిదండ్రులు వాళ్ళని తల్లిదండ్రులా భావించి మా తర్వాత మీరు చూసుకోండి అని బాధ్యత మీద ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత బా మిగతా జాబ్లు మీరు బాధ్యతగా చేయకున్నా పర్వాలేదు, కానీ పిల్లల్ని వాళ్ళ చేతుల్లో పెడుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఎంత బాధ్యతగా ఉండాలి అసలు.
పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు పేరెంట్స్ చెప్తారు కూడా, ముఖ్యంగా మదర్ చెప్తుంది, అమ్మ పాపకేం తెలియదమ్మా, కొంచెం జాగ్రత్తగా చూసుకోమ్మా, అంతా నువ్వేనమ్మా ఇక్కడ, ఇంకా అంతా నీదే భారం అని చెప్పి వెళ్ళాను తల్లులు లేరా? అందరూ చెప్తారు. చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు పాటించరు? ఇలాగే చెప్తా, నీకెందుకమ్మా నువ్వు మర్చిపో, నేనే చూసుకుంటా అంతా. ఇంటి దగ్గర అమ్మ అమ్మ అంటారు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు ఆయమ్మ అంటారు. అంటే ఆ అమ్మ ఫీలింగ్ పోకుండా ఉండడానికి ఇక్కడ ఆయాని కూడా ఆయమ్మ అని పిలవడం అలవాటు చేస్తారు. నిజానికి వాళ్ళని అమ్మ అని పిలవబుద్ధి కాదు కదా. వచ్చిన పేరెంట్స్ కూడా ఆయమ్మ అనే అంటారు, పాపం గతి లేక. అమ్మ లక్షణాలు ఎక్కడున్నాయి వీళ్ళకి?
అస్సలు
లేనే లేవు. విచ్చలవిడిగా పిచ్చి పిచ్చిగా పైశాచికంగా దారుణంగా హింసాత్మకంగా ప్రవర్తిస్తున్నారు.
కానీ వీళ్ళకి కూడా అంటే చాలా కఠినంగా ఉండాలి శిక్షలు,
చాలా కఠినంగా. పిల్లల్ని చైల్డ్ కేర్ కేర్ యాక్ట్స్ రావాలి మనకి, అవి ఎందుకు లేవో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
ఓకే, ఏదేమైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే మళ్ళీ రిపీట్ కావద్దని కోరుకుందాం.
యాజమాన్యానికి వాళ్ళకి కూడా, వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. ఇప్పుడు ఈ పిల్ల బాధ్యులే.
అందరూ బాధ్యులే, వాళ్ళు
పాప ప్రాణాలతో ఉంది కాబట్టి ఓకే అనుకుని సరిపెట్టుకోకూడదు పేరెంట్స్.
అవును,
ఇప్పుడు వీళ్ళకి అవుతుంది, రేపు ఇంకో పేరెంట్స్ వాళ్ళకి బాధ కలగచ్చు వాళ్ళ పిల్లల వల్ల. కాబట్టి పేరెంట్స్ అందరూ కలిసి వాళ్ళ మీద కేసు పెట్టాల్సిందే.
ఇప్పుడు ఎవరెవరైతే ఆయాల పైన డిపెండ్ అయ్యారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఖచ్చితంగా. ఇవి ఇది మనకి వెలుగులోకి వచ్చింది కాబట్టి తెలుస్తుంది, కానీ ఎన్నో కేసులు జరుగుతున్నాయి స్కూళ్ళల్లో, పిల్లలు సఫరింగ్ అనమాట. ఈవెన్ మా బాబు కూడా చిన్నప్పుడు పొట్టనొప్పి పొట్టనొప్పి రోజు ఏడ్చేవాడు. మామూలుగా ఫుడ్ వల్ల ఏమన్నా అయిందా, డైజెస్ట్ అవ్వలేదా అనుకునేదాన్ని నేను కూడా. ఒక రోజు చెప్పాడు పొట్టలో గుద్దారని.
హుహుహు.
ఇప్పుడు ఈ పాపను కూడా పొట్ట మీద ఎలా గుద్దింది?
అమ్మో దారుణంగా, అసలు ఆ వీడియో తలుచుకుంటేనే ఏడుపు వచ్చేస్తుంది.
పాప పడిపోయినప్పుడు మళ్ళీ చేత్తో తోసి పొట్ట మీద గుద్దింది. అసలు నాకు గుండె బయటకు వచ్చినంత పని అయింది.
మీరు మాట్లాడుతుంటే కూడా నాకు బాడీ పైన ఇదిలా అనిపిస్తుంది.
చాలా, నేను చాలా ఇరిటేట్ అయిపోయాను. కాబట్టి కఠినంగా ఈ ఆయా మీద కానీ ఆ యాజమాన్యం మీద కానీ పేరెంట్స్ అందరూ కలిసి కేసు పెట్టాల్సిందే.
రైట్,
పిల్లల యాక్ట్స్ అయితే రావాలి
తప్పకుండా. రైట్, హోప్ సో అండి, తొందరగా రావాలని కోరుకుందాం. నమస్తే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.